మనకి అనుకూలంగా మనం కంఫర్ట్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రభు యొక్క నామానికి మహిమకరంగా బ్రతికే విధంగా మన ఆత్మీయ జీవితాన్ని చాలా చక్కగా, చాలా అద్భుతంగా, అందంగా హృదయాలంకరణ చేసుకుని చక్కగా కట్టుకుంటామండి. అయితే ఆ ఆత్మీయ జీవితం మీద ఏదైనటువంటి ఒక చిన్న అల, చిన్న తాకిడి, చిన్న ప్రమాదం, చిన్న పరీక్ష, చిన్న శోధన, చిన్న శ్రమ ఏదైనా వచ్చిన వెంటనే అందంగా కట్టుకున్నటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ కట్టడము పేకల మేడ వలె కూలిపోతుంది. దేనికి అనగానే మన ఆత్మీయ జీవితాన్ని మనం కట్టాం, కాకపోతే క్రీస్తు అనే పునాది మీద కాకుండా, క్రీస్తు అనే బండ మీద కాకుండా, ప్రేమ, ఆప్యాయత, అనురాగము తెలిసిన సేవకులు, మా ఊరి సేవకులు, మా కులపు సేవకులు, మాకు తెలిసినటువంటి వారు, చిన్నప్పటి నుంచి తెలుసు, వాళ్ళ ఫాదర్ గారు ఎప్పటి నుంచో పరిచయం చేస్తున్నారు, వీళ్ళకి పెద్ద సంఘం ఉంది, వాళ్ళకి పెద్ద సంఘం ఉంది, మాకు దగ్గరలో ఈ సంఘమే ఉంది, ఇంకొక సంఘము లేదు అనే ఇసుక మీద కట్టుకున్నటువంటి వారముగా ఉంటున్నాము. కనుక మన పునాది యేసుక్రీస్తు వారు అవ్వాలి కానీ ఇతర కారణాలు అవ్వకూడదు. వాక్యాన్ని నేర్చుకోవడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి దగ్గరలో ఎక్కడుంటే అక్కడికి వెళ్ళమని దేవుడు చెప్పలా. దైవికంగా ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళమన్నారు. జ్ఞానయుక్తంగా ఎక్కడికి ఉంటే అక్కడికి వెళ్ళమన్నారు. అంతేగాని మాకు దగ్గరలో ఇదే ఉందండి అని కాదు.